అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లని ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వీరికి ఏ విధంగా ఉండబోతుంది, అంతేకాకుండా ఎవరు లేకుండా ఒంటరిగా ఉన్నప్పుడు వీడియో చూడండి అని ఎందుకు చెప్పాల్సి వచ్చాము, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం సింహరాశి వారు అందరూ కూడా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయదండి. చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. సింహరాశి వారు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన వీడియో ఇది. ఏముందిలే అని చెప్పేసి స్కిప్ చేయదండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మిగతా రాశులతో పోల్చుకుంటే సింహరాశి వారికి అందరికంటే కూడా చాలా తెలివైన వారని చెప్పుకోవచ్చు. చాలా అదృష్టవంతులని కూడా చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజులలో వీరికి డబ్బు పరంగా కానీ, సంతోషపరంగా కానీ, లేదా ఇతర పరిస్థితులలో గతంలో అంతకుముందు కష్టాలు పడినా కూడా ఇప్పుడు ఆ కష్టాలన్నీ కూడా తీరిపోయి ఒక ప్రశాంతకరమైన వాతావరణంలో వీరు ఉంటున్నారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. రాశి పరంగా చూసుకుంటే సింహరాశి ఐదవ రాశి అన్నమాట. మన రాశి చక్రంలో సింహరాశికి అధిపతి రవి అంటే సూర్యుడు అన్నమాట. సూర్యుడు దగ దగ ఎలా అయితే మండిపోతూ ఉంటాడో వీరికి కూడా కొంచెం కోపం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సూర్యుడు ఎంత వెలుగుని చూపిస్తాడో వీరు కూడా అందరి మీద అంత జాలిని, దయను, ప్రేమను చూపిస్తూ ఉంటాడని చెప్పుకోవచ్చు. ఇంకా సింహం అంటే ఏంటి? అడవికి రాజు. సింహం అనేది కుక్కలాగా పదే పదే అరవదు. అది ఎప్పుడైనా సరే ఒక్కసారి గర్జించింది అంటే గుండెల్లో వణుకు పుట్టాల్సిందే. అంత గంభీరంగా ఉంటుంది దాని యొక్క అరుపు అనేది. అలాగే సింహరాశి వారు కూడా పదే పదే అందరితో లొడా లొడా అని చెప్పేసి మాట్లాడడము, పదే పదే ఎదుటి వారిని మాటలతో విసిగించడము ఇలా చేయరనమాట. ఎందుకంటే వీరికి మాట్లాడే ఒక్క మాట అయినా కానీ చాలా పవర్ఫుల్ మాట మాట్లాడతారు. అవసరమైనది మాత్రమే చాలా తెలివిగా వీరి మాటలు చాలా పొదుపుగా వాడతారని చెప్పుకోవచ్చు. అంటే చూడ్డానికి చాలా సైలెంట్గా ఉంటారు కానీ చాలా తెలివైన వారు. ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే నలుగురిలో విలువ పెరుగుతుంది, వారు మనం మనం ఒక మాట మాట్లాడాము, ఒక సలహా ఇచ్చాము అంటే దానికి ఒక ప్రత్యేకమైన విలువ ఉండాలి, ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉండాలి. సింహరాశి వారికి అటువంటి విలువ ఉంటుంది, అటువంటి గుర్తింపు కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సింహం నాలుగు అడుగులు వెనక్కి వేస్తుంది అంటే సింహరాశి వారు కూడా అప్పుడప్పుడు ఏ పని చెయ్యకుండా కాస్త రెస్ట్ తీసుకున్నాంలే అని చెప్పి ప్రశాంతంగా ఉంటారనమాట. కానీ ఎదుటివారు చూస్తే వారు ఏమనుకుంటారంటే, అబ్బా నాలుగు రోజులు ముచ్చట వీడి పని, నాలుగు రోజులు చేశాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు, ఇక వీడు బ్రతికింతే, ఎప్పుడు కూడా వెనక్కి పోతాడు, ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి వేస్తాడు అని చెప్పి అలా చెప్పుకుంటూ ఉంటారనమాట. కానీ సింహం వేటాడే ముందు నాలుగు అడుగులు వెనక్కి వేసి తన పంజాని విప్పి మరి ఎదుటి జంతువుని ఏ విధంగా కసిగా వేటాడుతుందో మళ్ళీ అంతే వేగంగా సింహరాశి వారు కూడా ముందుకు వస్తారనమాట. అది పూర్తిగా విరామం కాదు, కానీ పూర్తి విరామం అని చెప్పి ఎదుటి వారిని నమ్మిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరికి జనాలు అనేది ఎప్పుడు కూడా జనాలకి టచ్లో ఉండడం, జనాలకి అందుబాటులో ఉండడం, జనాలతో ఊ అంటే మీటింగ్స్ చేస్తుంటారు. ఏ పని పాట లేకుండా ఎప్పుడు కూడా కొంతమంది ఖాళీగా కూర్చొని పనేమీ లేకుండా పని చేసుకునే వారిని వెతుక్కుంటూ ఉంటారే. వీరిట్లా వారట్లా వారిట్లా అని చెప్పేసి గుసగుసలు ఆడుకుంటూ గాసి గాసిప్స్ అంటారు కదా, అలాంటి ఎదుటి వారి గాసిప్స్ అనేది చెప్పుకుంటూ ఉంటారనమాట ఒకరికొకరు. అంటే ఇళ్ళ దగ్గర చూసుకుంటే ఆడవారు అలా ఎక్కువగా చేరుతుంటారు. మనకి సెంటర్లో చూసుకుంటే మగవాళ్ళు అలా చేరుతుంటారు అనమాట. కానీ సింహరాశి వారు ఆ జాతికి చెందిన వారు కాదండి. జనాలకి ఎప్పుడు కూడా టచ్లో ఉండరు. జనాలు ఏమనుకుంటారంటే వీరు అంటే ఇప్పుడు రోజులో ప్రస్తుతం పదే జరుగుతుంది, అవసరమైనప్పుడు వాడుకుంటున్నారు, అవసరం తీరిపోయిన తర్వాత వారిని వదిలేస్తున్నారు. అలా సింహరాశి వారు ఎప్పుడు కూడా జనాలకి చిక్కడనమాట. చిక్కరు, ఆడవారైనా చిక్కరు, మగవారైనా చిక్కరు. వారికి చిక్కకుండా ఎవరికి అంటే ఉపయోగపడతారు, కానీ వాడుకొని వదిలేసే రకాలకు మాత్రం ఉపయోగపడరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతటి తెలివైన వారనమాట. వీరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. లేకపోతే వీరి యొక్క మాటల తెలివితేటలకు ఎదుటి వారికి గుండెల్లో గుబేలు గుబేలు అనాల్సిందే. అంతటి తెలివితేటల్ని చూపిస్తుంటారనమాట. ఇక సింహరాశి వారు కుటుంబ సభ్యులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారనమాట. ఇక కుటుంబంలో భార్య అంటే పార్ట్నర్ని భార్య సింహరాశి వారు ఆడవాళ్ళు అయితే గనక భర్తలు ఒకవేళ మగవారైతే గనక భార్యలను చాలా ప్రేమగా చూసుకుంటారనమాట. ఇక్కడ ఆడ మగ ఇద్దరు ఉంటారండి సింహరాశిలో. ఇప్పుడు మగవాళ్ళ గురించి మాత్రమే చెప్పాను అనుకుంటున్నారు, కానీ ఆడవాళ్ళ యొక్క గుణగణాలు కూడా సింహరాశి వారు ఈ విధంగానే ఉంటాయన్నమాట. డేర్ అండ్ డాషింగ్ పర్సన్స్ అంటారు అంటారు కదా, వీడు మగోడు లెక్క, మా అమ్మాయి ఆడపిల్ల అయినా కానీ మగోడు లెక్క అంత ధైర్యంగా ఉంటుంది, అంత మొండిగా ఉంటుంది అని చెప్పి చెప్తుంటారు కదా. ఆ క్వాలిటీస్ అనేటివి ఎక్కువగా సింహరాశి వారికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళైనా కానీ చాలా చురుగ్గా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు, ఏ పనైనా కానీ చాలా చాకచక్యంగా చేసేసుకుంటారనమాట. వీరికంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సంఘంలో ఒక గౌరవ మర్యాదలు అనేటివి ఖచ్చితంగా సింహరాశి వారికి ఉంటాయన్నమాట. సింహరాశి వారికి లీడర్షిప్ క్వాలిటీస్ అంటాం కదా, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఇక కుటుంబ సభ్యులకు కానీ, భార్య బిడ్డలకు కానీ, తల్లిదండ్రులకు కానీ చాలా విలువ ఇస్తారు. నా అనుకుంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టం వచ్చినప్పుడు వదిలిపెట్టరు. సుఖం వచ్చినప్పుడు ఎవరికి కావాలండి? కష్టం వచ్చినప్పుడే కదా నా అనుకునే వాళ్ళు పక్కన తోడుండాలి. అలా నా అనుకునే వాళ్ళు పక్కన తోడుండాలి. వారు సింహరాశి వారు ఉంటే కనుక మీ పక్కన మీరు వారిని గమనించి చూడండి, ఖచ్చితంగా వారు ఏదో ఒక హెల్ప్ అనేది మీకు ఖచ్చితంగా చేస్తారనమాట. డౌట్ అనేది ఉండదు. కాకి ఏం చేస్తుంది? పదే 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 కావు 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 అని చెప్పేసి అంటుంది. అంటే కాకికి విలువ ఉంటుందా చెప్పండి? అంతేకాకుండా కాలికి శక్తిని మనం గమనించినట్లయితే కాకి ఆకాశంలో కొంతవరకు మాత్రమే పైకి ఎత్తుకు ఎరగగలుగుతుంది, ఎగరగలదనమాట. అదే గ్రద్దను చూడండి, గద్ద అరుపులు మరి ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడో ఒకసారి అది టీవీలోనో లేదా మొబైల్స్లోనో విని ఉంటారు. కానీ ఎక్కువగా గద్ద అరుపులు అనేటివి వినిపించవు. కానీ అది ఆకాశంలోకి రెక్కలు చీల్చుకొని ఎగురుతుందనమాట. ఎంతో పైకి ఎగురుతుంది, ఎంతో ఎత్తుకు ఎగురుతుంది గద్ద. అలాగే ఆ సింహరాశి వారు కూడా పదే పదే మాట్లాడడము, పదే పదే గంభీరంగా అరవడం ఇలాంటివన్నీ కేరనమాట. కాబట్టి సింహరాశి వారిని చాలా చాలా గొప్పగా చెప్పుకుంటారని మిగతా రాశులతో పోల్చుకుంటే అసలు వీరి ప్రత్యేకత వేరనమాట. ఇక సింహరాశి వారి యొక్క గుణగణాల విషయానికి వస్తే ఎదుటి వారికి సహాయం చేయడంలో ముందుంటారు. ఆపదలో ఉన్న వారికి వారి యొక్క సలహాలతోటి, సూచనలతోటి, మాట సహాయంతో ఖచ్చితంగా వారికి హెల్ప్ చేస్తారనమాట. నా అనుకునే వాళ్ళకైతే మాత్రం ప్రాణం ఇస్తారని చెప్పుకోవచ్చు. వీరిని చాలా గుడ్డిగా నమ్మేయచ్చు అనమాట. ఎందుకంటే ఏదైనా ఒక పర్సనల్ విషయానికి ఏదైనా సీక్రెట్లు వీరితో పంచుకొని ఇది మూడో వ్యక్తికి తెలియకూడదు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడో వ్యక్తికి తెలియనివ్వరనమాట. ఇక గతంతో పోల్చుకుంటే సింహరాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజులలో వీరు చేస్తున్న ఉద్యోగాల యందు, వ్యాపారాల యందు ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆర్థికంగా మీకు చాలా లాభంగా ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితులలో కూడా మీ యొక్క మనస్తత్వం అనేది, స్వభావం అనేది ఎవరి కోసం కూడా మార్చుకోవద్దు. ఎందుకంటే మీ రాశి పరంగా మీరు ఏ విధంగా ఉండాలో అలాగే ఉండాలి. ఒకరి కోసం మారాల్సిన అవసరం లేదు. ఇక మీరు వినబోతున్న ఐదవ శుభవార్తల విషయానికి వస్తే కనుక మీరు ఖచ్చితంగా ఇండ్ల స్థలం అనేది ఒకటి కొనుక్కుంటారండి. మీకు సొంతంటూ సొంత ఇల్లు అంటూ ఒకటి ఉండాలి. మాకంటే ప్రత్యేకంగా నూతన గృహాన్ని నిర్మించుకోవాలని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది ఒకటి ఖచ్చితంగా కొనుక్కుంటారు. ఇళ్ళ స్థలాలైనా సరే కొనుక్కుంటారు. ఇంటి సంబంధించిన స్థలం కానీ లేదా ఇల్లు కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ ఇలా ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా సింహరాశి వారైతే తీసుకుంటారండి. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండవది, సింహరాశి వారికి ఇప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి హింసించినప్పటికీ కూడా ఇప్పటి నుంచి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేటివి ఉండవన్నమాట. పూర్తిగా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఇంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. కాబట్టి వీరికి సంపూర్ణ ఆరోగ్యం అనేది రాబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మూడవది శుభవార్త ఏమిటంటే గనక సింహరాశి వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం అనేది జరగలేదో వారి ఇంట పెళ్లి బాజాలు అనేటివి మోగబోతున్నాయి. అంటే వారికి వివాహం అనేది జరగబోతుంది.
వారు ఏంటంటే ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు. వివాహం కోసం ఎన్నో సంబంధాలు చెడిపోయినప్పటికీ ఇప్పటి నుంచి వీరు గట్టిగా ప్రయత్నం అయితే చేసినట్లయితే ఖచ్చితంగా వందకి వంద శాతం అనేది వివాహ యోగం అనేది వివాహం కుదిరే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక నాలుగవ శుభవార్త ఏమిటంటే కనుక ఉద్యోగం. అంటే నిరుద్యోగులు ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వారికి ఉద్యోగం లభించడం. అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగంలో మాకు జీతం సరిపోవటం లేదు, కొంచెం జీతం పెంచాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికి జీతాలు పెరగడం, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఉద్యోగంలో పై అధికారులతో మెచ్చుకోవడం, వారి స్వయంగా ప్రమోషన్లు వచ్చి ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా జరగడం, ఉద్యోగంలో పట్ల, వృత్తి పట్ల, వ్యాపారం పట్ల ఆర్థికంగా లాభాలు అనేటివి చాలా ఎక్కువగా రాబోతున్నాయి అన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక ఐదవ గుడ్ న్యూస్ ఏమిటంటే కూడా పిల్లలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అంటే సంతానానికి సంబంధించి ఇప్పుడు కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ కాంపిటీషన్స్ ఎగ్జామ్స్లో ఎవరి పిల్లలైతే ఎక్కువ సింహరాశి పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకి ఖచ్చితంగా ఎక్కువ మార్కులు అంటే వీరు ఊహించని దానికంటే కూడా ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణతతో పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అన్నమాట. అంతేకాకుండా మంచి పర్సంటేజ్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది నిజంగా వారి తల్లిదండ్రులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చూసారు కదండి సింహరాశి వారి వినాల్సిన శుభవార్తలు ఏంటో ఐదు శుభవార్తలు తెలుసుకున్నారు కదా. ఇక ఈ మూడు రోజులలో వీరికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజులలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్ రంగాలలో ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ ఆర్థిక లాభాలు అనేటివి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. చేసే పనుల యందు కలుసుబాటు అనేది చాలా ఎక్కువగా ఉండబోతుందన్నమాట. కాబట్టి కొంచెం కష్టపడండి. కష్టపడితే మీరు ఊహించని దానికంటే కూడా ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి గుర్తింపు, ప్రమోషన్స్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఈ మూడు రోజులలో. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. మంచిగా పె మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఇబ్బందులు అయితే పెట్టవు ఈ మూడు రోజులలో చెప్పుకోవచ్చు. ఇక తర్వాత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు సంబంధించి చాలా అనుకూలంగా ఉన్నాయండి మూడు రోజులు. మంచిగా చదువుకుంటారు, మంచి కాంపిటీషన్స్ ఎగ్జామ్స్లో చక్కగా రాస్తారు. ఒక మంచి హ్యాపీనెస్ అంటే ఒక తృప్తితోటి మూడు రోజులు ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చదివినవే వస్తాయి, ఎగ్జామ్స్ కూడా మంచిగా వీరు ప్రిపేర్ అయిన దానికి మంచి ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి విద్యార్థులకి ఈరోజు మూడు రోజులు చాలా శుభప్రదంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక అంతేకాకుండా సినీ రంగ పరిశ్రమలో వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. లవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ మూడు రోజులు ప్రయాణం అయితే ఒక రోజు అయితే ప్రయాణం ప్రయాణం ఉంది. మూడు రోజులలో ఒక ప్రయాణం అయితే ఉంది. యోగం అయితే కనిపిస్తుంది. ప్రయాణంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చాలా హ్యాపీగా ఈ మూడు రోజులు అయితే గడిచిపోతాయి. చాలా స్మూత్గా గడిచిపోతాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది మూడు రోజులైతే. కాబట్టి సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి తెలుసుకున్నారు కదండి. కాబట్టి వీరైతే ఆ క్వాలిటీస్ అనేటివి ఎక్కువగా సింహరాశి వారికి అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. ఆడవాళ్ళైనా కానీ చాలా చురుగ్గా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు. ఏ పనైనా సరే చాలా చాకచక్యంతో చేస్తూ ఉంటారనమాట. వీరికంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సంఘంలో ఒక గౌరవ మర్యాదలు అనేటివి ఖచ్చితంగా సింహరాశి వారికి ఉంటాయన్నమాట. సింహరాశి వారికి లీడర్షిప్ క్వాలిటీస్ అంటాం కదా, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సభ్యులకు కానీ, భార్య బిడ్డలకు కానీ, తల్లిదండ్రులకు కానీ చాలా విలువనిస్తుంటారు. నా అనుకుంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టం వచ్చినప్పుడు వదిలిపెట్టరు. సుఖం వచ్చినప్పుడు ఎవరికి కావాలండి? కష్టం వచ్చినప్పుడే కదా నా అనుకునే వాళ్ళు పక్కన తోడుండాలి. అలా నా అనుకునే వాళ్ళు పక్కన తోడుండాలి. వాళ్ళు సింహరాశి వారు ఉంటే కనుక మీ పక్కన మీరు వారు గమనించి చూడండి, ఖచ్చితంగా వారు ఏదో ఒక ఫలితం ఖచ్చితంగా చేస్తారనమాట. డౌట్ అనేది లేదు. కాకి ఏం చేస్తుంది? పదే పదే అదే కావు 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 అన్నట్టుగా అరుస్తూ ఉంటుంది. కాకి విలువ ఉంటుందా చెప్పండి? అంతేకాకుండా కాకి శక్తిని గమనించినట్లయితే కాకి ఆకాశంలో కొంతవరకు మాత్రమే పైకి ఎత్తుకు ఎదగగలరు. అలా అదేవిధంగా గ్రద్దను చూడండి. గద్ద అరుపులు మీరు ఎప్పుడైనా విన్నారా? అదే గద్దను చూడండి. గద్ద అరుపులు మరి ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడో ఒకసారి అది టీవీలోనో లేదా మొబైల్స్లోనో విని ఉంటారు. కానీ ఎక్కువగా గద్ద అరుపులు అనేటివి వినిపించవు. కానీ అది ఆకాశంలో రెక్కలకు చీల్చుకొని ఎగురుతుందన్నమాట. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.